హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో శనగపిండి లేకుండా నూనె అస్సలు పీల్చకుండా గుల్లగుల్లగా మురుకులు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అది కూడా ఒక కేజీ బియ్యం పిండితో అన్నీ కూడా పక్కా కొలతలతో చూపిస్తానండి. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను ఇక్కడ చేసిన మురుకులైతే వేరే వాళ్ళు రెండు కేజీలు మురుకులు కావాలని ఆర్డర్ పెట్టుకుంటే చేసినవన్నమాట. ఎవరైనా ఇంట్లో ఉండి చిన్న చిన్న బిజినెస్ చేయాలనుకుంటే వాళ్ళకి ఈ వీడియో బాగా హెల్ప్ అవుతుందండి. ఇలాంటి ఫుడ్ బిజినెస్ చేయాలంటే మనకు కొద్దిగా ఓపిక ఉండి ఇంకా టేస్టీగా చేసామంటే ఆర్డర్స్ అయితే వాటంతటా అవే వస్తాయండి. సో ఎవరైనా ఇంట్లో ఖాళీగా ఉండి స్టార్ట్ చేయాలనుకుంటే ఈ వీడియో బాగా హెల్ప్ అవుతుందన్నమాట. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ మురుకులు చేసుకోవడం కోసమైతే కుక్కర్లోకి రెండు కప్పుల మినపప్పు తీసుకోవాలి. ఇక్కడ నేను మినపప్పు బియ్యం పిండి అన్నీ కూడా కప్పు ఇంకా కేజీ కొలతలతో రెండు చూపిస్తాను. రెండు కప్పుల మినపప్పు వచ్చేసి దాదాపుగా అర కేజీ కంటే కొద్దిగా ఎక్కువగానే ఉంటాయండి. మనం మంచి క్వాలిటీ మినపప్పు తీసుకున్నామంటే మినపప్పులో జిగురు ఎక్కువగా ఉండి మురుకులు క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ మినపప్పుని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసి కుక్కర్కి సగం వరకు నీళ్లు వేసేసి అలాగే ఒక స్పూన్ మైన ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న స్పూన్ అయితే చాలా చిన్నది, అందుకని రెండు స్పూన్లు వేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో నాలుగు విజిల్స్ రానిచ్చుకోవాలి. నాలుగు విజిల్స్ వస్తే మినప్పప్పు అయితే చక్కగా ఉడికిపోతుంది. ఈలోపు బియ్యం పిండిని కొలుచుకోవటానికి ఒక పెద్ద పళ్ళెం తీసుకొని దాంట్లోకి మనం ఏ కప్పుతో అయితే మినప్పప్పు తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల బియ్యం పిండి తీసుకోవాలి. ఈ మూడు కప్పులు వచ్చేసి అర కేజీ బియ్యం పిండి ఉందన్నమాట. నేను టోటల్గా రెండు కప్పుల మినపప్పుకి ఆరు కప్పులు అయితే బియ్యం పిండి తీసుకున్నాను. అలాగే ఈ బియ్యం పిండి అయితే మనకు సూపర్ మార్కెట్లో దొరికే పొడి బియ్యం పిండి. ఇప్పుడు ఆ బియ్యం పిండిలోకి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అలాగే ఒక టేబుల్ స్పూన్ వాముని ఇలా చేతిలోకి వేసుకొని నలుపుకొని వేసుకోవాలి. ఇలా వాము ఎక్కువగా వేసుకోవటం వల్ల లైట్గా ఆ ఫ్లేవర్ తగులుతూ తినేటప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకోవాలి. ఇంకా ఒక ఇరవై గ్రాముల వరకు బటర్ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే బయట కొనుక్కొచ్చిన బటర్ అయితే వేసుకున్నానండి. మీ దగ్గర ఉంటే కనుక ఫ్రెష్గా ఇంట్లో పట్టుకున్న వెన్నను వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ని కాంచి వేడివేడిగా వేసుకోవచ్చు అనమాట. ఆయిల్ కంటే కూడా కొద్దిగా బటర్ కానీ వెన్న కానీ వేసుకున్నామంటే మురుకులు టేస్ట్ బాగుంటాయి. ఇలా బటర్ మొత్తం పిండిలో కలిసిపోయేలాగా చేత్తో రబ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత పిండిని ఇలా చేతిలోకి పట్టుకొని చూసామంటే అది ఉండలాగా కట్టాలి. ఇలా వస్తే బటర్ కరెక్ట్గా సరిపోయినట్లు. ఇంతకంటే ఎక్కువగా వేసుకున్నారంటే ఆయిల్ ఎక్కువగా లాగేస్తుందండి. సో ఇంతైతే సరిపోతుంది. అలాగే కుక్కర్ కూడా విజిల్స్ వచ్చి ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూసామంటే మినపప్పు చక్కగా ఉడికిపోయి ఉంటుంది చూడండి. ఇలా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవడం కోసం పూర్తిగా చల్లారనివ్వాలి. మొత్తం బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవడం కోసం మిక్సీ జార్లో ఫస్ట్ ఒక పది దాకా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పింది కేజీ బియ్యం పిండికి అనమాట. ఒకవేళ మీరు తక్కువ తీసుకుంటే కనుక దాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఫస్ట్ వాటిని మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఉడికించుకున్న మినప్పప్పు కూడా వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు నీళ్ళు అయితే అస్సలు వేసుకోకూడదండి. అలాగే డైరెక్ట్గా మిక్సీ పట్టుకున్నారంటే మొత్తం ఇలా పేస్ట్ లాగా అయిపోతుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ముందుగానే బియ్యం పిండి కలిపి పెట్టుకున్న ప్లేట్లోకి వేసి పెట్టుకోవాలి. ఇలాగే మిగిలిన మినప్పప్పును కూడా మిక్సీ పట్టేసుకొని బియ్యం పిండిలో వేసేసుకోండి. ఇక్కడ నేను చెప్పిన కొలతలతో తీసుకొని చేశారంటే మురుకులు అయితే పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయండి. ఇలా చేసుకున్నారంటే ఎన్ని మురుకులైనా కూడా ఈజీగా చేసేస్తారు. ఇంకా మనకు త్వరలో సంక్రాంతి పండగ కూడా వస్తుంది. సంక్రాంతి పండగకి మెయిన్ ఉండేదే మురుకులు. ఆ పండగకి ఇలా ఒక్కసారి మురుకులు చేసి చూడండి, ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతాయి. ఇలా మినప్పిండి మొత్తం వేసుకున్న తర్వాత బియ్యం పిండి ఇంకా మినప్పిండి మొత్తం కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇందులోకి పైనుంచి కారం అయితే ఏమీ వేయమన్నమాట. మనం వేసుకున్న పచ్చిమిరపకాయల కారమే సరిపోతుంది. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీ ఎక్కువ కాబట్టి ఒక్క చేత్తో అవ్వదని రెండు చేతులతో కలిపేస్తున్నానండి. ఇలా పిండిని ఎంత బాగా కలిపితే మురుకులు అనేవి అంత బాగా వస్తాయి అన్నమాట. ఇక్కడ నాకైతే ప్లేట్లో కలుపుకోవడానికి బాగా ఇబ్బంది అయిపోయిందనమాట. అందుకని ఇలా స్టవ్ బండ పైన వేసేసి మొత్తం ఇలా రెండు చేతులతో బాగా పిసికేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు పిండి కలుపుకునేటప్పుడు గట్టిగా అనిపిస్తే కనుక లైట్గా నీళ్లు చల్లుకుంటూ పిండిని అయితే కలుపుకోండి. నేనైతే అస్సలు నీళ్లు వేసుకోలేదనమాట. మినప్పప్పులో ఉండే తేమతోనే పిండి మొత్తం కలిసిపోయింది. అది మనం తీసుకునే మినప్పప్పును బట్టి ఉంటుందన్నమాట. కొన్ని మినపప్పులో ఎక్కువ తేమ శాతం ఉంటుంది, కొన్ని మినపప్పులో కొద్దిగా డ్రైగా ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు లైట్గా నీళ్లు చిలకరించుకొని పిండిని అయితే ఇలా ముద్దలాగా కలిపేసుకోవాలి. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని లూజ్గా ఉండకూడదు అనమాట. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక తడి క్లాత్ తీసుకొని దానిపైన కప్పేసి కవర్ చేసి పెట్టాలి. ఇలా క్లాత్ వేసి ఒక్క పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. పది నిమిషాల తర్వాత మురుకులు చేసుకోవడానికి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే హీట్ చేసుకోవాలండి. ఆయిల్ అయితే కాగుతూ ఉంటుంది. ఈలోపు కలిపి పెట్టుకున్న పిండిలో నుంచి ఇలా ఒక చిన్న పిండి ముద్దను సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని పిండి మొత్తం బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. అంటే మనం ఎక్కువ క్వాంటిటీలో కలిపినప్పుడు మొత్తం సాఫ్ట్గా కలపాలంటే అవ్వదు కదా, అందుకని ఇలా మురుకులు చేసేటప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుంటూ మొత్తం బాగా పిసికి ఇలా సిలిండర్ షేప్లో చేసి పెట్టుకోండి. ఇప్పుడు మురుకులు వేసుకోవడానికి ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఇలాంటి బిల్ల వేసేసి మురుకుల గొట్టానికి పెట్టేసుకోవాలి. అలాగే మురుకుల గొట్టానికి కాస్త ఆయిల్ అప్లై చేసేసి కలిపెట్టుకున్న పిండిని మురుకుల గొట్టంలో పెట్టేసేయాలి. పిండిని మరీ నిండుగా కాకుండా కాస్త వెలితిగా పెట్టి ఆ తర్వాత ఇలా ఏదైనా బటర్ పేపర్ పైన కానీ లేదంటే తడి క్లాత్ పైన కానీ మురుకుల్లాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత లాస్ట్లో వచ్చిన కొనని ముందు కొనకి బాగా అంటించేసేయండి. మీరు వీడియోలో బాగా గమనించినట్లయితే క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఇలా ఒక వాయకు సరిపడినంత మురుకుల్ని ఒకసారి చేసి పెట్టుకోవాలి. ఇలా మురుకులన్నీ చేసి పెట్టుకునే లోపు ఆయిల్ కూడా వేడెక్కిపోయి ఉంటుందండి. ఆయిల్ వేడెక్కిందో లేదో తెలుసుకోవటానికి కొద్దిగా పిండిని తీసుకొని ఇలా ఆయిల్లో వేసి చూసామంటే ఎమ్మటే పైకి వచ్చిందంటే ఆయిల్ వేడెక్కిపోయినట్లు. ఇలా వేడెక్కిపోయిన తర్వాత ఆయిల్లో మనం చేసి పెట్టుకున్న మురుకులను అయితే నెమ్మదిగా ఇలా వేసుకోవాలి. వేసుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా వేసుకోండి. అలాగే సైడ్ అంచులు కనుక ఎక్కడైనా విడిపోయినట్లు అనిపిస్తే కనుక చేత్తో ఒకసారి నొక్కేసి వేయండి. నూనెలో వేసిన తర్వాత విడిపోకుండా ఉంటాయి. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత ఎమ్మటే కలిపేసేయకుండా కాసేపు వదిలేశారంటే వాటంతట అవే లైట్గా పైకి రావడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. అలా పైకి వచ్చిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మురుకులకి పిండిని ఎంత జాగ్రత్తగా కలుపుకుంటామో ఫ్రై చేసుకునేటప్పుడు కూడా అంతే జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలండి. ఒకవేళ ఆయిల్ ఎక్కువగా ఓవర్ హీట్ అయిపోయిందనుకో పై పైన ఫ్రై అయిపోయి లోపల పచ్చి పచ్చిగా అలాగే ఉంటాయి అన్నమాట. అలాగని సరిగ్గా కాగకుండా వేశారంటే ఆయిల్ ఎక్కువగా లాగేస్తుంది. సో దగ్గరుండి చూసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా కాసేపు రెండు వైపులకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే మురుకులు కాస్త కలర్ చేంజ్ అవుతాయండి. అలాగే మురుకులు ఫ్రై అయ్యే కొద్దీ ఆయిల్లో బుడగలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి అన్నమాట. మీరు గమనించినట్లయితే మనం మురుకులు వేసుకున్నప్పుడు బుడగలు చాలా ఎక్కువగా ఉంటాయి. అవి ఫ్రై అయ్యే కొద్దీ బుడగలు మొత్తం తగ్గిపోతాయి. అలా తగ్గిపోయినాయి అంటే మురుకులు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్లు. ఆ టైంలో తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో వేసి పెట్టుకోవాలి. ఇలా ఒక వాయ ఫ్రై చేసుకుంటూనే ఇంకొక వాయకు కావాల్సిన మురుకులను అయితే చేసి పెట్టుకోవాలి. ఇలా ప్లాన్ చేసుకొని చేసుకున్నామంటే ఎన్ని మురుకులనైనా కూడా ఒంటి చేత్తో చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో చూసిన తర్వాత ఇదే కొలతలతో ఒక్కసారి ట్రై చేసి చూడండి.
చండి.
మురుకులు పర్ఫెక్ట్గా రాకపోతే అప్పుడు అడగండి. మురుకులు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేసి చూడండి.
తింటుంటే క్రిస్పీగా మధ్య మధ్యలో ఆ వాము, నువ్వులు ఇవన్నీ తగులుతూ చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలు కూడా తినటానికి చాలా ఇష్టపడతారండి. ఇంకా స్నాక్స్ బాక్స్లో కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. నేను తీసుకున్న ఒక కేజీ బియ్యం పిండి రెండు కప్పుల మినపప్పుకైతే కరెక్ట్గా రెండు కేజీలు మురుకులు వచ్చినాయండి. చూశారు కదా మురుకులు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, తినటానికి కూడా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.